చక్కగా చెప్పేశారు అన్ని తన గురించి. నేనేదో చిన్నగా చిన్న ముక్క చెప్తాను అంతే. నేను చెప్పాలంటే చాలా ఉంటాయి కదా, అందుకని మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు, చాలా చిన్నగా చెప్తాను. అందరికీ నమస్తే అమ్మా. మా పెద్ద పాప 50వ పుట్టినరోజుకి మేమిద్దరం కూడా వచ్చి దీవెనలు ఇవ్వటం చాలా చాలా సంతోషంగా ఉంది. నిండు నూరేళ్లు సాయి వసంత ఇలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అసలు ఈ స్పోర్ట్స్ అనేది ఎందుకు వచ్చిందంటే, మా చిన్న పాప సెకండ్ క్లాస్ లో ఉండగా వసంత 6th లో ఉంది. అప్పుడు ఒక 5 మెడల్స్ వేసుకొని వచ్చింది స్వర్ణ ప్రతిమ అని మా సెకండ్ డాటర్. ఏంటి ఇన్ని మెడల్స్ వచ్చా, అన్నీ నేను ఫస్ట్ అంది, సెకండ్ క్లాస్ కదా. ఓ అప్పుడు అంకుల్ గారికి బాగా ఏదో ఆడించాలి వీళ్ళని అని చెప్పేసి వచ్చేసింది అనమాట. అప్పటి నుంచి తెల్లవారుజామున ఎర్లీ అవర్స్ లో గ్రౌండ్కి తీసుకెళ్ళిపోయి బాగా బాగా ప్రాక్టీస్ చేపిస్తే ఏమైంది ఇంకా అట్లా అట్లా వీళ్ళు ఏమయ్యారు, స్పోర్ట్స్ గర్ల్స్ లీడర్స్ గా అయ్యారు. ఎన్ఎస్ఎం స్కూల్ విజయవాడ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఎన్ఎస్ఎం అంటే చాలా గ్రేట్ స్కూల్ కదా. ఆ స్కూల్లో ఎస్జిఎల్ గా బయటకు వచ్చారు వసంతలక్ష్మి గాని స్వర్ణ ప్రతిమ గాని. బాయ్స్ కి టఫ్ కదా, అందుకని మా బాబు కొద్దిగా వెనకబడ్డారు, కానీ ఇప్పుడు కూడా ఆడతాడు వాడు కూడా. ముగ్గురు పిల్లలు అనమాట నాకు. వాడు మళ్ళీ వాడు బాబు బాగా ఆడుతున్నాడు ఇప్పుడు, అక్షయ్. ఆ తర్వాత సిద్ధార్థ ఉమెన్స్ కాలేజీలో చేరింది Vasanthalakshmi. Every year college champion, ఎప్పుడైనా కనుక్కోవచ్చు తన ఇయర్స్ కనుక్కోని, ఎవ్రీ ఇయర్ కాలేజ్ ఛాంపియనే. ఆ తర్వాత ఏమైంది, మా వియ్యంకుడు గారేమో లైలా కాలేజీ ప్రొఫెసర్ గారు కావూరు వెంకట్రావు గారు, ఆయన నన్ను సిద్ధార్థ ప్రిన్సిపల్ గారు ఫ్రెండ్స్ క్లాస్మేట్స్. వాళ్ళు మాట్లాడుకుంటే మాటల్లో వసంతలక్ష్మి ప్రసక్తి వచ్చి చాలా బాగా మంచి అమ్మాయి అట్లా ఇట్లా అని చెప్తే ఇట్లా సాయి మాకు అట్లా దొరికారు. అట్లా అన్నయ్య గారు ఇద్దరు మాట్లాడుకొని అట్లా వచ్చారనమాట. ఇంకేంటో రాసుకున్నాను చెప్తాను. సాయిరాం ప్రసాద్ గారు మా కల్లుడిగా వచ్చారు. ఆ తర్వాత వసంత అదృష్టం, అడగాలే కానీ ఏది నో చెప్పకుండా వసంతను ఎంతో సంతోషంగా ఉంచారు. ఇద్దరు ఒకరికొకరు ఇలానే ఉండాలని మా విజయవాడ దుర్గమ్మ తల్లిని కోరుకుంటూ జై శ్రీరామ్. టీచర్ వాళ్ళతోటి కలిసి చాలా మంది ఇప్పుడు మా బిన్ను వచ్చింది, తనైతే కనుక తన్ని మేము అలా ఉండాలనుకుంటున్నాము చాలా మంది అని చెప్పి మా చుట్టాలందరిలో కూడా తనే ఈ టైప్ లో ఉన్నది మాత్రం ఇప్పటి వరకు 50వ సంవత్సరం వరకు త్రోబాల్ కెప్టెన్ గా ఉండి చక్కగా ఆడుకుంటూ ఎప్పుడు విన్ అయ్యామని పోనే. ఓకే అమ్మా, జై శ్రీరామ. మీ అందరూ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంత బాగా చేశారు, ఎంత మంచి పాటలో.